నమస్తే అండి, నేను రజా. బిగ్ బాస్ త్వరలో అరెస్ట్ కాబోతున్నాడా? లిక్కర్ స్కామ్ కేసులో కీ రోల్ ప్లే చేసినటువంటి venkatesh naidu ఎవరు? జగన్ కి venkatesh naiduకి ఏం సంబంధం? 5 లక్షలు కూడా సంవత్సర ఆదాయం లేనటువంటి వ్యక్తి స్పెషల్ కార్లలో, స్పెషల్ ఫ్లైట్లలో ఏ విధంగా తిరుగుతున్నాడు? జగన్మోహన్ రెడ్డి గారితో దగ్గర పరిచయాలు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి కోసం ఏకంగా ఎంపీ నామినేషన్ వేయడం, చివరాఖరికి సినీ సెలబ్రిటీలు తమన్నాతో కూడా అతి దగ్గర ఫోటోలు తీసుకున్నటువంటి వైనం చూస్తా ఉంటే 10 లక్షలు ఆస్తులు లేనటువంటి వ్యక్తి ఈ స్థాయిలో ఎలాంటి లావిష్ లైఫ్ ఎలా గడపగలుగుతున్నాడు, ఇవన్నీ చూస్తా ఉంటే ఆశ్చర్యం వేస్తా ఉందన్నమాట. అయితే వైసీపీ పార్టీ కూడా అటాక్ అయితే స్టార్ట్ చేస్తుంది. చంద్రబాబు నాయుడుతో అతను ఫోటోలు దిగాడని, నారా లోకేష్ గారితో ఫోటోలు దిగాడని, అదేవిధంగా పెమ్మసాని చంద్రశేఖర్ గారితో ఫోటోలు దిగినాడని, అదేవిధంగా భరత్ గారితో కూడా ఫోటోలు దిగారని, ఇలా టీడీపీ పార్టీ నాయకులతో కూడా అతను ఫోటోలు దిగాడు, ఇదంతా కూడా టీడీపీ వాళ్ళే చేయించారని చెప్పేసి మాట్లాడడం జరుగుతుంది. వింతైన విషయం ఏంటంటే గత 5 సంవత్సరాలు ఏదో చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నట్లు, టీడీపీ ప్రభుత్వం ఆ రోజు లిక్కర్ స్కామ్ లో ఏదో చేసేసినట్లు కలరింగిస్తున్నటువంటి తీరు చూస్తా అంటే ఆశ్చర్యం వేయకమాను. కొన్ని కోట్ల నోట్ల కట్టలతో అడ్డంగా దొరికిపోయినటువంటి వీడియోలను బయటకు తీసింది SIT. మీకు కొంచెం రహస్యాలు చెప్పనా? ఈ venkatesh naiduకి సంబంధించినటువంటి మాట్లాడినటువంటి ఫోన్ కాల్స్ చిట్టా దాదాపు 13,700 ఫోన్ కాల్స్ అయితే ఉన్నాయి. వాటన్నిటిని ఇప్పుడు SIT పూర్తి స్థాయిలో సమీకరించేసింది. అదేవిధంగా క్లియర్ గా చెప్తున్న విషయం ఏంటంటే ఈ లిక్కర్ స్కామ్ లో దాదాపు 3,500 కోట్లకు పైగా స్కామ్ జరిగిందని. ఇంకొక విషయం ఏంటంటే బిగ్ బాస్ కి ప్రతి నెల 50 నుంచి 60 కోట్లు వెళ్తున్నాయని ఛార్జ్ షీట్ లో కూడా బిగ్ బాస్ పేరు ప్రస్తావించడం అయితే జరిగింది. అన్ని వేళ్లు బిగ్ బాస్ వైపే. ఇక్కడ ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారిని కూడా పోయిన గవర్నమెంట్ లో అరెస్ట్ చేస్తున్నారు. ఎలా అరెస్ట్ చేస్తున్నారంటే అతను వచ్చేసి స్కిల్ డెవలప్మెంట్ కోర్సులో దాదాపు ఒక 200 కోట్లకు పైగా అవినీతి చేసినాడు, షెల్ కంపెనీస్ పెట్టేసి అని చెప్పి. కానీ దానికి సంబంధించినటువంటి ఎవిడెన్స్ ని వీళ్ళు ప్రొజెక్ట్ చేయడంలో వర్కౌట్ కాలేకపోయినారు. కానీ ఇప్పుడు SIT ఏదైతే ఉందో పూర్తి స్థాయిలో లిక్కర్ స్కామ్ కి సంబంధించినటువంటి విచారణ నేపథ్యంలో తీగలాగితే డొంక కదిలింది అన్న చందంగా 2019 నుంచి అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి 2024 అధికారం దిగిపోయే వరకు ఈ venkatesh naiduకి సంబంధించినటువంటి ఫోన్ కాల్ చిట్టా మొత్తాన్ని కూడా రికవరీ చేస్తున్నారు. అదేవిధంగా ఇతను తీసుకున్నటువంటి వీడియోలు కావచ్చు, ఆడియోలు కావచ్చు, వాటన్నిటిని కూడా తీసుకున్నారు. SIT దగ్గర ఇప్పుడు పూర్తి స్థాయి సమాచారం ఉంది. అందుకే డైరెక్ట్ గా బిగ్ బాస్ దగ్గరికి వెళ్తున్నారు. మీరు గమనించినట్లయితే కనుక చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, ఎంపీ మిథున్ రెడ్డి గారు, ఈ ఇద్దరు అరెస్ట్ అయ్యారంటే అర్థం చేసుకోవచ్చు సిచ్యువేషన్ ఏ స్టేజ్ లో ఉంది అని చెప్పడానికి. కూటమి ప్రభుత్వం చాలా టాక్టికల్ గా గేమ్ ఆడింది. ఎవిడెన్స్ వచ్చే వరకు సైలెంట్ గా కూర్చుంది, ఎవిడెన్స్ వచ్చిన తర్వాత చెలరేగిపోతుంది. ఇక్కడ వింతైన విషయం ఏంటంటే సాక్షి కావచ్చు, వైసీపీ పార్టీ నాయకులు కావచ్చు, ఎదురుదాడి చేయడం స్టార్ట్ చేస్తున్నారు. ఎదురుదాడి ఏంటంటే ఈ venkatesh naidu అనే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారితో ఫోటోలు దిగినారు, నారా లోకేష్ గారితో ఫోటోలు దిగినారు, టీడీపీ పార్టీ ఇతర నాయకులతో కూడా ఫోటోలు దిగినారు, చివరాఖరికి వెంకయ్య నాయుడు గారితో కూడా ఫోటోలు దిగినారు. కాబట్టి ఇతనికి అందరితో సత్సంబంధాలు ఉన్నాయి కాబట్టి లిక్కర్ స్కామ్ లో నారా లోకేష్ గారునో, చంద్రబాబు నాయుడు గారునో, టీడీపీ పార్టీ నాయకులను ప్రొజెక్ట్ చేసే ప్రయత్నం అయితే చేస్తున్నారు. కానీ వీళ్ళకి అర్థం కాని విషయం ఏంటంటే ఈ లిక్కర్ స్కామ్ కి సంబంధించి ఇతను చేసినటువంటి తంతంతా కూడా వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్న నేపథ్యంలోనే. నెంబర్ 1. నెంబర్ 2 ఏంటంటే నోట్లు కట్టలతో సహా దొరికిపోయింది ఆ ప్రభుత్వ హయాంలోనే. చంద్రబాబు నాయుడు గారు ఏమన్నా అధికారంలో ఉన్నాడా? చంద్రబాబు నాయుడు గారు ఏమన్నా పాలసీని తీసుకొచ్చేసి మద్యం అమ్మించాడా? కేవలం డిజిటల్స్ లో మాత్రమే చెల్లింపులు ఉండకూడదు, కేవలం క్యాష్ లో మాత్రమే చెల్లింపులు ఉండాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు చేశారా? ఎక్కడ కూడా లేదు. సో చిన్నపిల్లలు కూడా అర్థమవుతా ఉంటది గత 5 సంవత్సరాల్లో ఎవరి గవర్నమెంట్ ఉంది, ఎవరి గవర్నమెంట్ హయాంలో ఈ తంతు జరిగింది అనేది. పైపెచ్చు ఈ విషయాన్ని ఎలా డైవర్ట్ చేసుకోవాల్సింది అని చూడాల్సింది పోయి అటాక్ చేయడం స్టార్ట్ చేసినారు. దీనివల్ల వీళ్ళు ఇంకా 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 కూపంలో పడిపోతున్నారు, నష్టపోవడానికి ఇంకా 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 దారులు వేస్తా ఉన్నారు. దీంతో పాటు ఇంకో విషయం చెప్పాలి సందర్భంగా, ఇదే లిక్కర్ స్కామ్ కి సంబంధించి తెలంగాణకి ఢిల్లీకి మధ్య బంధాలు ఉన్న నేపథ్యంలో ఢిల్లీ సీఎం గా ఉన్నటువంటి అరవింద్ కేజ్రీవాల్ ని అరెస్ట్ చేసి జైల్లో పెట్టి కొన్ని నెలల పాటు బెయిల్ రాకుండా ఉంచగలిగినారు. ఎందుకు చేశారంటే లిక్కర్ స్కామ్ కేసు. అదేవిధంగా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉండి తన కూతురు ఎమ్మెల్సీ అయినప్పటికీ కూడా తనని కూడా అరెస్ట్ చేసి జైల్లో, తీహార్ జైల్లో కొన్ని నెలల పాటు ఉంచినారు కల్వకుంట్ల కవిత గారిని. కేవలం లిక్కర్ స్కామ్ కేసు. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని ఉంచగలిగినారు. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి కూతురు పైగా ఎమ్మెల్సీ అయినటువంటి ఒక మహిళని కూడా జైల్లో ఉంచగలిగినారు. ఇప్పుడు అంతకు మించి అనే విధంగా ఆంధ్ర రాష్ట్రంలో జరిగినటువంటి లిక్కర్ స్కామ్ ఏదైతే ఉందో, బయటపడుతున్నటువంటి చిట్టా ఏదైతే ఉందో, రాబో రోజుల్లో మీరు ఊహించారు. ఒక్కసారి లోనికి వెళితే బయటకు రావడానికి కొన్ని సంవత్సరాలు పట్టే విధంగా ప్లాన్స్ అయితే జరుగుతున్నట్లయితే కనిపిస్తా ఉంది. ఈ సందర్భంగా ఇంకో విషయం చెప్పాలి. చంద్రబాబు నాయుడు గారికి, టీడీపీ పార్టీకి, నారా లోకేష్ గారికి ఇతన్ని అంటగట్టే ప్రయత్నం చేస్తున్నారు కదా. ఇతను మొన్న జరిగినటువంటి 2024లో జరిగినటువంటి ఎలక్షన్స్ లో ఎవరి తరపున నామినేషన్ వేసినాడు తెలుసా? ఒక డమ్మీ నామినేషన్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి కోసం వేశారట. అది రిజెక్ట్ అయింది. సంక్రాంతి సమయంలో ఇతను వచ్చేసి జగన్మోహన్ రెడ్డి గారితో దిగినటువంటి ఫోటోలు కావచ్చు, జరిపినటువంటి కాన్వర్జేషన్స్ కి సంబంధించినటువంటి ఫోటోలు కావచ్చు, అవన్నీ కూడా బయటకు వచ్చినటువంటి పరిస్థితి. ఆ టైంలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారికి ఇతన్ని పరిచయం చేస్తున్నట్లుగా కనిపించింది అనమాట. ఇంకొక విషయం చెప్తా, ది హిందూ పత్రికలో కేసీఆర్ గారికి సంబంధించి బర్త్డే విషెస్ చెప్తూ ఈ venkatesh naidu 5 లక్షలు కూడా సంవత్సర ఆదాయం లేనటువంటి వ్యక్తి, 10 లక్షలు కూడా పూర్తి స్థాయిలో తన ఆస్తులు లేనటువంటి ఒక వ్యక్తి ది హిందూ పేపర్లో హ్యాపీ బర్త్డే కేటీఆర్ అంటూ భారీ స్థాయి పత్రిక ప్రకటన ఇచ్చినటువంటి పరిస్థితి. అదేవిధంగా కల్వకుంట్ల కవిత గారితో కూడా ఫోటోలు దిగాడు. ఈ డబ్బుని కొంతమంది వైసీపీ నాయకులకి మన ఎలక్షన్స్ లో పంపించడానికి చేశారట, లెక్కలు కూడా ఉన్నాయట, సిట్టి దగ్గర ఆధారాలు కూడా ఉన్నాయట.
అన్నీ దొరికితే చెక్కేయడం ఖాయమని చెప్పేసి అంటున్నారు. మొత్తానికి ఈ అంశంలో వైసీపీ కావచ్చు, లేదంటే సాక్షి ఛానల్ కావచ్చు, వైసీపీ అనుబంధ మీడియా సంస్థలు కావచ్చు, లేదంటే వైసీపీ సోషల్ మీడియా కావచ్చు, దీన్ని ఏ విధంగా డైవర్ట్ చేయాలి అని చెప్పేసి చూడాల్సింది పోయి వీళ్ళే ఈ వార్తని ఇంకా హైలైట్ చేస్తా తమన్నాతో ఫోటోలు దిగడం తప్ప, లేకపోతే ఇంకేదో జరగడం తప్ప అని చెప్పేసి డిబేట్లు నిర్వహించి ప్రజల్లో చర్చ కొంచెం ప్రయత్నం వీళ్ళు చేస్తున్నటువంటి తీరు చూస్తూ ఉంటే గత 5 సంవత్సరాలు చేసినటువంటి సెల్ఫ్ గోల్స్ ని మరోసారి వేసుకుంటున్నట్టయితే కనిపిస్తా ఉంది. చిట్ట చివరికి ఈ venkatesh naidu పుణ్యమా అంట ఆల్మోస్ట్ బిగ్ బాస్ కి జైలు గండం తప్పేలా కనిపించడం లేదు.